Back to news. Assembly హాల్లో కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ జరగబోతోంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టే పలు బిల్లులను ఈ మంత్రివర్గంలో ఆమోదిస్తారని తెలుస్తోంది. ఇక రేషన్ కార్డుల జారీ, మూడో విడత రుణమాఫీ, జాబ్ క్యాలెండర్ సహా పలు అంశాలను చర్చించే అవకాశం ఉంది. ఇక కాసేపట్లో ప్రారంభం కాబోయే తెలంగాణ కేబినెట్ భేటీకి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ లైవ్లో అందిస్తారు. ఎస్ సునీల్, కాసేపట్లో కేబినెట్ భేటీ జరగబోతుందని తెలుస్తుంది. ఈ భేటీలోనే పలు బిల్లులను కూడా ఆమోదిస్తారని తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్లో ఈ భేటీ జరగబోతోంది. దాదాపుగా ఈసారి అజెండాలో 40 అంశాలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆ 40 అంశాలకు చర్చించి ఈరోజు కేబినెట్ భేటీలో చర్చించబోతున్నారు. ప్రధానంగా రేషన్ కార్డులకు సంబంధించి చర్చ ఉండే అవకాశం ఉంది. ఇక చాలా మంది రేషన్ కార్డుల కోసం అప్లై చేశారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ కూడా ఉంది. గత 10 ఏళ్లలో గత ప్రభుత్వం ఒక్కొక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. తాము అధికారంలోకి వచ్చాక కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ప్రజాపాలనలో భాగంగా అందరి నుంచి దరఖాస్తులు కూడా తీసుకున్నారు. ఆ దరఖాస్తుల పరిశీలన కూడా పూర్తయింది. ఇప్పటివరకు ఎంతమందికి రేషన్ కార్డులు అవసరం అనేది ఒక క్లారిటీ వచ్చింది. కానీ మరి ఆ రేషన్ కార్డు ఇవ్వడానికి విధి విధానాలకు సంబంధించి ఈరోజు కేబినెట్ భేటీలో చర్చించబోతున్నారు. ఆ తర్వాత ఒక కేబినెట్ సబ్ కమిటీ కూడా వేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అసెంబ్లీలో గతంలోనే సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రేషన్ కార్డులకు సంబంధించి ఆయన ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఒక కేబినెట్ సబ్ కమిటీ వేసి దాంట్లో విధి విధానాలు ఖరారు చేసి ఆ తర్వాత రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్పి ఆ మేరకు ఈరోజు ఆ కేబినెట్ సబ్ కమిటీలో ఎవరెవరు ఉంటారు అనేది నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ధరణి అంశానికి వచ్చి ఇప్పటికే ధరణిలో చాలా లోటుపాట్లు ఉన్నాయి, వాటిని సరిచేస్తాం అని చెప్పేసి ధరణికి సంబంధించి ఒక కమిటీని కూడా వేసింది. ధరణి కమిటీ పలు సిఫార్సులను కూడా చేసింది. చాలా అంశాలను ఇటు సీఎం దృష్టికి కావచ్చు, మంత్రుల దృష్టికి తీసుకెళ్లారు. ఈరోజు ధరణిలో చేపట్టాల్సినటువంటి మార్పులు చేర్పులకు సంబంధించి కూడా కేబినెట్ భేటీలో చర్చించబోతున్నారు. ఇక స్కిల్ యూనివర్సిటీ బిల్లుకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే శాసన సభలో ఆమోదం పొందింది. ఇక మిగతా అంశాలకు సంబంధించి ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ఇక ఎలా ముందుకు వెళ్ళాలి, దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ కూడా చర్చించి ఆ తర్వాత ఆ డైరెక్షన్లో ముందుకు పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా చాలా అంశాలను ఈరోజు కేబినెట్ భేటీలో చర్చించబోతున్నట్టుగా తెలుస్తుంది. రేపు అసెంబ్లీలో కొన్ని బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టాలనుకుంటుంది. ఆ బిల్లులను కేబినెట్ ఆమోదం కోసం ఈరోజు ఈ మంత్రివర్గంలో ఉంచబోతున్నారు. మొత్తం మీద చూస్తే చాలా కీలకమైనటువంటి సమావేశం అని చెప్తున్నారు. ఇక మూడో విడత రుణమాఫీకి సంబంధించి ఎన్ని నిధులు అవసరమవుతాయి, ఏ మేరకు వాటికి సంబంధించి ఎక్కడి నుంచి ఆ ఫండ్ కలెక్ట్ చేయాలి, ఏంటి ఏందనేది కూడా ఈ భేటీలో చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక మిగతా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇప్పటికే బడ్జెట్లో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి నిధులు మంజూరు చేసింది. ఏ నియోజకవర్గంలో ఎన్ని ఇల్లులు నిర్మించే అవకాశం ఉంటుంది, ఆ మేరకు చర్చించి ఒక ప్లాన్ ప్రకారంగా ముందుకు పోయే అవకాశాలున్నట్టు చెప్పుకోవచ్చు. ఇక కాసేపట్లోనే ఈ భేటీ ప్రారంభం కాబోతుంది. పవన్.
ఎస్ సునీల్, ఇక జాబ్ క్యాలెండర్కు సంబంధించి కూడా ఈ మంత్రివర్గ భేటీలో కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. అంటే ఎప్పటిలోగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్నారని దీనిపై కీలక ప్రకటన వెలువరించే అవకాశం ఉందనుకోవచ్చా ఈ భేటీలోనే? ఎస్ సునీల్, అసెంబ్లీ హాలులో కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టే పలు బిల్లులను మంత్రివర్గంలో ఆమోదిస్తారని తెలుస్తోంది. రేషన్ కార్డుల జారీ, మూడో విడత రుణమాఫీ, జాబ్ క్యాలెండర్ సహా పలు అంశాలను చర్చించే అవకాశం ఉంది.